కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం ఒక వంద ఇరవై ఐదవ డివిజన్ పరిధిలోని శ్రీరామ్ నగర్లో పాస్టర్లు ప్రత్యేకమైన మీటింగు ఏర్పాటు చేసి నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. కమిటీ పేరు Christian Minority Pastors Prayer Fellowship. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Christian Minority Corporation Chairman Deepak John, Congress రాష్ట్ర క్రిస్టియన్ మైనార్టీ కార్యవర్గ సభ్యులు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్ కల్లోజీ రవికుమార్ నూతన కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ తెలంగాణ గవర్నమెంట్ అందిస్తున్న పథకాల గురించి వారికి వివరించడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గం పాస్టర్లు, క్రిస్టియన్ లీడర్స్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
క్రైస్తవులు ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కాకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలు క్రైస్తవులకు మాత్రమే చేపడుతుంది. ఇది చాలా మందికి నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి చెప్పడం జరిగింది. సో రెండు వందల యూనిట్ ఎలక్ట్రిసిటీ అయినా కానీ, గ్యాస్ సిలిండర్ అయినా కానీ, బస్ ట్రావెల్ అయినా కానీ, రైతు బంధు, రైతు భరోసా ఇవంతా కాకుండా క్రైస్తవులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు, ట్రైనింగ్స్ అయినా కానీ, గత గత తొమ్మిది నెలల్లో ఆల్మోస్ట్ మన క్రైస్తవుల కొరకు ఆరు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ మనం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్లో అడ్మిషన్స్ ఇవ్వడం జరిగింది. మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్లో ప్రతి స్టూడెంట్కి ప్రభుత్వం లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడుతుంది. బుక్స్ ఫ్రీ, చదువు ఫ్రీ, ఫుడ్ ఫ్రీ, అక్కడ ఉండడం ఫ్రీ, అంతా ఫ్రీ. మనం పదివేల సీట్లు ఇచ్చినా కానీ మనం ఓన్లీ ఫైవ్ థౌసండ్ సీట్సే ఫిల్అప్ చేయడం జరిగింది. అంటే దాన్ని మనము మానిటరీ టర్మ్స్లో మనము దాన్ని లెక్క పెట్టుకుంటే మనకు నూట ఇరవై ఐదు కోట్లు ఇచ్చినట్టు ప్రభుత్వం. ఆ నూట ఇరవై ఐదు కోట్లలో మనం అరవై కోట్లే ఉపయోగించుకున్నాం. మన సంఘంలో, మన సమాజంలో మన క్రైస్తవులు చదువుకోకపోతే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఫ్రీ ఎడ్యుకేషన్ వస్తుంది. చాలా మంది మన సంఘాల్లో చదవలేని పరిస్థితి, వాళ్ళని అందులో మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్లో చేర్పించుకోవచ్చు కదా. President Reverend Gunasekhar, General Secretary Peter గారు, ట్రెజరర్ పాస్టర్ పి దయానిధి గారు, Vice President Anand Babu, Reverend P David, Reverend Zephaniah, joint సమాజంగా మార్చాలని మనం చేస్తూ thank you so much.
God bless.
ఒకసారి వరుసగా నిలబడితే అయ్యగారు షాల్ వేసి తీసేస్తారు. వేసుకొని నిలబడండి, తీసేయండి. బాయ్స్ కూడా పిలుద్దాము. స్పీకర్ గారు కూడా పిలుస్తాం. నిజంగా వస్తున్నారు కదా, వచ్చేసారు, వచ్చేయండి త్వరగా. రవి గారు రవి గారు మన కోఆర్డినేటర్, కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ మైనారిటీ సెల్ కోఆర్డినేటర్గా రవికుమార్ గారిని కూడా మనం అభినందిద్దాం. ఈ సమయంలో అయ్యగారిని కూడా. So we we can have a group photo now. Rajshekhar, organizing secretary, God bless you. Thank you very much. So how five అయిపోయింది.
థర్టీ బెల్తర్ రెడీగా ఉండాలి. వన్ థర్టీ వన్ జీవన అయ్యా, అన్ని గ్రూప్లో పెడతాము, ఫొటోస్ పెడతాము, అన్ని వస్తాయి. ప్రతి డివిజన్ ఫోటో వస్తుంది. విజయ్ కుమార్ గారు ఉన్నారు మన టీం తోటి.
దీపక్ జాన్ గారితో మనం తీసుకునేది చాలా important. Thank you very much. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు సీయోను ప్రార్థన మందిరం శ్రీరామ్ నగర్లో Christian minority Quthbullapur constituency revival pastors prayer fellowship తరపున ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎనిమిది డివిజన్లకి ప్రభుత్వం వారు, తెలంగాణ ప్రభుత్వం వారు మాకు ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్స్ అన్ని డివిజన్స్లో ఘనముగా దేవుని నామ మహిమార్థంగా జరిపించడం జరిగింది. దాని నిమిత్తమై ఈరోజు thanks giving meeting లాగా ఇక్కడ ఈ సంఘంలో జ జరిపించుకున్నాము. దానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి Telangana minority Christian corporation chairman గారు దీపక్ జాన్ గారు అతిథిగా వచ్చారు. అన్ని డివిజన్ల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు అవి కాకుండా Christian minority Quthbullapur constituency revival pastors prayer fellowship committee కూడా అటెండ్ అయ్యి ఘనముగా ఈ కార్యక్రమం జరపడానికి దేవుడి కృప చూపినాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్.
తెలంగాణ క్రిస్టియన్ మైనారిటీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నటువంటి రవి గారు పాల్గొన్నారు. వారు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి కోఆర్డినేటర్గా ఉన్నారు కాబట్టి ఆయన సమక్షంలో కూడా ఈ యొక్క ఈ మీటింగ్ జరగడం జరిగింది. పృథ్వీ కూడా ఈ యొక్క కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి కార్పొరేట్ కోఆర్డినేటర్గా ఉన్నారు. వారిని బట్టి కూడా దేవుని నామం మహిమ కలుగుతుంది.
ముందుకు వెళ్ళాలని మనం చేస్తే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, thank you so much. God bless.